Welcome to my YouTube channel. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై కేఆర్ సూర్యనారాయణ ప్రెస్ మీట్. పెండింగ్ బిల్లుల పరిష్కారానికి కృషి, మంత్రి సత్యకుమార్. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగుల తరపున మాట్లాడినందుకు వైకాపా ప్రభుత్వం నాపై అక్రమంగా కేసులు పెట్టింది. అరెస్టు చేయడానికి నా ఇంటి వద్ద భారీగా పోలీసు బలగాలను మోహరించింది. భయానక వాతావరణాన్ని సృష్టించింది. నా కుటుంబ సభ్యులను తీవ్ర ఇబ్బందులకు గురిచేశారు. చివరికి నా భార్య మెడలోని నల్లపూసల గొలుసు కూడా తీసి పక్కన పెట్టాలని ఓ సీఐ బెదిరించారని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. సంఘం రాష్ట్ర కౌన్సిల్ మహాసభ విజయవాడలో గురువారం నిర్వహించారు. సూర్యనారాయణ మాట్లాడుతూ, ఐఏఎస్ అయినా కింది స్థాయి ఉద్యోగి అయినా అందరూ ఒక్కటే. కొందరు అధికారులు నిబంధనలను సక్రమంగా అమలు చేయట్లేదు. ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని సూర్యనారాయణ కోరారు. అదేవిధంగా ఉద్యోగులకు రావాల్సినటువంటి 25,000 కోట్ల రూపాయల బకాయిలను వెంటనే చెల్లించేందుకు ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఉద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ ప్రాధాన్యత క్రమంలో ప్రభుత్వం పరిష్కరిస్తుందని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి మాట్లాడుతూ, వైకాపా పాలన ఎమర్జెన్సీని తలపించిందని, సూర్యనారాయణ వంటి ఉద్యోగ సంఘాల నాయకులు చాలా ఇబ్బందులు పడ్డారన్నారు. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ప్రభుత్వ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి రావత్ అయితే తెలిపారు. ఈ విధంగానైతే ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ పెండింగ్ బిల్లుల అంశాలన్నింటినీ చెల్లించడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని, ఆ విధంగా చర్యలు చేపడుతున్నట్లుగా మంత్రి సత్యకుమార్ యాదవ్ గారైతే ఈ సందర్భంగా ఆయన ఈ సమావేశంలో చెప్పడం జరిగింది. Okay friends, thank you. Thank you for watching.